పరాభవాం येषాం ఇందీవరస్య వో హృదయస్థో జనార్దనః ఆపదామపహార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వ ఆయతనవాన్ భవతి ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయత భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి సంవత్సరో వా అపామాయతనం.
ఆ, నేను ఇక్కడ మా తాతగారు అక్కినేని నాగేశ్వరరావు గారి విగ్రహావిష్కరణకి ఆ, ఇక్కడ గుడివాడ విశ్వభారతి స్కూల్కి రావడం జరిగింది. ఆ, విశ్వభారతి శ్రీమన్నారాయణ గారు, ఆ తాతగారు మంచి మిత్రులు. వాళ్ళిద్దరి మధ్య స్నేహం చాలా ప్రత్యేకమైంది. ఎంత ప్రత్యేకమైందంటే, తాతగారు మరణించి ఒక పది సంవత్సరాలు అయినా కూడా ఆ బంధం మా కుటుంబ సభ్యులతోనే ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ, ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇంత చక్కటి ప్రోగ్రామ్ నిర్వహించినందుకు విశ్వభారతి వాళ్ళకి, ఆ, మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఆ, ఇక్కడికి రావటం మేము ఆ, ఒక గౌరవంగా భావిస్తున్నాము. మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు.